Tirumala లో వైభవంగా Ratha Saptami వేడుకలు ఘనంగా జరిగాయి. సూర్యప్రభ వాహనంపై మలయప్ప స్వామి ఊరేగింపు కన్నుల పండుగగా జరిగింది. ఉదయం నుంచి రాత్రి వరకు స్వామివారు ఏడు వాహనాలపై మాడవీధుల్లో ఊరేగనున్నారు. ఇక ఈ వేడుకలను తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు Tirumala కు చేరుకున్నారు. ఉదయం సూర్యప్రభ వాహనంతో మొదలయ్యే ఈ సేవ రాత్రి చంద్రప్రభ వాహనంతో ముగియబోతోంది. Ratha Saptami వేడుకల కోసం Tirumala ను అద్భుతంగా ముస్తాబు చేశారు. మాడవీధుల్లో సుమారు నూట ముప్పై గ్యాలరీలను ఏర్పాటు చేసి నిరంతరాయంగా భక్తులకు అవసరమైన అన్నపానీయాలను అందిస్తున్నారు. ప్రతి ఏడాది మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి రోజున Ratha Saptami వేడుకలు నిర్వహిస్తారు. Tirumala తో పాటు దేశంలోని ప్రధాన వైష్ణవ ఆలయాలు, అటు శ్రీకాకుళం జిల్లాలోని అరసవెల్లి, కోనార్క్ దేవాలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. Tirumala లో వైభవంగా Ratha Saptami వేడుకలు ఘనంగా జరిగాయి. సూర్యప్రభ వాహనంపై మలయప్ప స్వామి ఊరేగింపు కన్నుల పండుగగా జరిగింది. ఉదయం నుంచి రాత్రి వరకు స్వామివారు ఏడు వాహనాలపై మాడవీధుల్లో ఊరేగనున్నారు. ఇక ఈ వేడుకలను తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు Tirumala కు చేరుకున్నారు. ఉదయం సూర్యప్రభ వాహనంతో మొదలయ్యే ఈ సేవ రాత్రి చంద్రప్రభ వాహనంతో ముగియబోతోంది. Ratha Saptami వేడుకల కోసం Tirumala ను అద్భుతంగా ముస్తాబు చేశారు. మాడవీధుల్లో సుమారు నూట ముప్పై గ్యాలరీలను ఏర్పాటు చేసి నిరంతరాయంగా భక్తులకు అవసరమైన అన్నపానీయాలను అందిస్తున్నారు. ప్రతి ఏడాది మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి రోజున Ratha Saptami వేడుకలు నిర్వహిస్తారు. Tirumala తో పాటు దేశంలోని ప్రధాన వైష్ణవ ఆలయాలు, అటు శ్రీకాకుళం జిల్లాలోని అరసవెల్లి, కోనార్క్ దేవాలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.